ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుక ప్రకటించిన ఏపీ సర్కార్ సంచలన ఆదేశాలు విడుదల చేయడం జరిగిందండి. బకాయిలు విడుదల, ఫిబ్రవరి 1 నుంచి వీరందరికీ కొత్త జీతాలు, డిఏ బకాయిలు, పీఆర్సీ ఏరియాస్ సంబంధించి జగన్ సర్కార్ కీలక జీవోలను అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకు జగన్ సర్కార్ శుభవార్త. ఆంధ్రప్రదేశ్లో ప్రజాపాలనగా నిలుస్తున్న జగన్మోహన్ రెడ్డి సర్కార్ ప్రభుత్వ ఉద్యోగులకు బాసటగా నిలుస్తుంది. మొన్నటికి మొన్న దసరా కానుకగా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేస్తూ దానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ని జారీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. ఇప్పటివరకు ఆలస్యంగా చెల్లిస్తున్నటువంటి ఉద్యోగుల విధులకు సంబంధించి అలవెన్సుల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే జనవరి 1వ తేదీ నుండి జీతాలతో పాటుగా అలవెన్సులు చెల్లిస్తుంది జగన్ సర్కార్. అలాగే ఇప్పుడు సంక్రాంతిని పురస్కరించుకుని మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఫిబ్రవరి 1వ తేదీ నుండి కొత్త వేతనాలను అయితే చెల్లించనుంది. ఈ మేరకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. అలాగే నైట్ హాల్ట్ అలవెన్స్ కూడా అందివ్వబోతుంది. ఎప్పటి నుండో ఆర్టీసీ ఎంప్లాయీస్ చేస్తున్నటువంటి డిమాండ్లను పరిష్కరిస్తుంది. ఇందులో భాగంగా నైట్ హాల్ట్ అలవెన్స్ ఫిబ్రవరి 1న జీతంతో పాటు ఇచ్చేందుకు సంస్థ ఈడీ బ్రహ్మానందరెడ్డి హామీ ఇచ్చారని ఎంప్లాయీస్ యూనియన్ తెలిపింది. సోమవారం ఆయనతో ఎంప్లాయీస్ యూనియన్ నేతలు చర్చలు చేపట్టగా సానుకూలంగా స్పందించారని వెల్లడించారు. మిగిలిన బత్యాలు బకాయిలతో సహా ఉద్యోగులకు అందేలా చర్యలు తీసుకోవాలని కోరినట్లు పేర్కొన్నారు. Night out, day out, over time అలవెన్స్లను కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల ఇప్పటివరకు ఆలస్యంగా చెల్లిస్తూ వస్తుంది ప్రభుత్వం. ఇక వాటిని సకాలంలో అందించేందుకు చర్యలు తీసుకుంటుంది. 2017 నాటి పీఆర్సీ బకాయిలు, స్టాఫ్ రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ ట్రస్ట్గా చెల్లించాల్సిన మొత్తాలను విడుదల చేయడంలో జాప్యం జరిగింది. వాటన్నిటినీ క్లియర్ చేయాలంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. తాజాగా నైట్ హాల్ట్ అలవెన్స్లను కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఫిబ్రవరి 1వ తేదీన అందే వేతనంతో నైట్ హాల్ట్ అలవెన్స్లను కలిపి ఇవ్వాలని నిర్ణయించింది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు సీఎం జగన్కు ధన్యవాదాలు తెలుపుతున్నారు. ప్రజల పట్లే కాకుండా ఉద్యోగులు వారి డిమాండ్ల పట్ల సానుకూలంగా స్పందిస్తున్న జగన్ ప్రభుత్వంపై సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.